Welcome to NSR TV news. ముందుగా హెడ్లైన్స్. Valentine's Day పేరిట అర్ధరాత్రి హోటల్స్, పబ్బులలో అసాంఘిక కార్యక్రమాల నిర్వహణకు ప్లాన్ చేశారని తెలంగాణ రాష్ట్ర బజరంగ్ సేన ఆరోపించింది. గురువారం కాచిగూడలోని స్టేట్ ఆఫీస్లో బజరంగ్ సేన అధ్యక్షుడు లక్ష్మణ్ సమావేశమయ్యారు. దిల్సుఖ్నగర్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, గచ్చిబౌలి, కూకట్పల్లి, ఎల్బీనగర్లోని పబ్లలో ఆఫర్ల పేరిట యువతను ఆకర్షిస్తున్నారు. ఈ కల్చర్ బ్యాన్ చేయాలని లక్ష్మణ్ డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్. ఇవాళ నేను మీ మీడియా ద్వారా వచ్చినందుకు రెండు విశేషాలు చెప్పేది ఉంది. నేను ఏంటంటే, నేను బజరంగ్ సేన రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు ఎన్ఆర్ లక్ష్మణరావు. మన ఈ వెస్టర్న్ కల్చర్ బ్యాన్ చేయమని చెప్పి నేను సీఎం గారిని కోరుతున్నాను, రేవంత్ రెడ్డి గారిని. ఏంటంటే వ్యాలంటైన్ Day పేరు మీద పబ్బులల్లా, మాల్లల్లా, ప్రతి ఒక్క దగ్గర రిసార్ట్స్ అన్నిట్లల్లా చాలా భారీ ఎత్తున ఆఫర్స్ నడుస్తున్నాయి. చాలా భారీ ఎత్తున డ్రగ్స్, గాంజా అన్ని సప్లై అవుతున్నాయి. ఈసారి ఏంటంటే, ఈసారి మీరు దీన్ని దయదలిచి మీరు ఈ వ్యాలంటైన్ గురించి బ్యాన్ చేయండి. వ్యాలంటైన్ అనేది వెస్టర్న్ కల్చర్, అది ఒక కిరాతకుడు, వాని పేరు మీద వ్యాలంటైన్ డే ఫారెన్లో చేసుకుంటారు, కానీ మన దగ్గర చేయొద్దని చెప్పి మేము ఎన్నో రోజులు స్ట్రగల్ చేస్తున్నాం. అది ఎంత స్ట్రగల్ చేసినా కానీ ఏమవుతుంది? రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేయాలంటే, ఈ పబ్బులల్లో ఆఫర్స్ నడుస్తున్నాయి, రాత్రి లేట్ అవర్స్ నడుస్తాయి, ఇవన్నీ బంద్ చేయండి మేడం సార్. ఏంటంటే ఏ ప్రతి ఒక్క పబ్బుల బంజారా, గచ్చిబౌలి, కూకట్పల్లి, దిల్సుఖ్ నగర్ ఇవన్నీ పబ్బులలో ఆఫర్స్ నడుస్తున్నాయి రాత్రి పూట. ఎల్బీ నగర్ ఇవన్నీ చూడండి సార్. ఆల్రెడీ మీకు ఏం చెప్తున్నాం అంటే, మేము మీకు వచ్చి మీకు లెటర్ ఇస్తాం. రేపు వచ్చి, ఇవాళ వచ్చి 3:30కి మేము వచ్చి మీకు పర్సనల్ లెటర్ వెళ్ళి చూస్తాం. కమిషనర్, అందరు కమిషనర్ రాచకొండ గారికి వెళ్ళి ముగ్గురు కమిషనర్కు మేము లెటర్ ఇవ్వబోతున్నాము. ఈ వెస్టర్న్ కల్చర్ని బ్యాన్ చేయండి, ఈ ఆఫర్స్ అడగొద్దని చెప్పండి. ఆ పబ్ల యజమానులకు వీళ్ళందరూ రాత్రి లేట్ అవర్స్ నడిపిస్తారు. దాని గురించి కొట్లాటలు అవుతాయి, మస్తు అవుతాయి, స్ట్రగల్స్ అవుతాయి, మీకు మొత్తం పని పెడతారు వీళ్ళంతా. దాని గురించి మీరు అన్ని బ్యాన్ చేయండి. జై శ్రీరామ్. ఇంకోటి ఏంటంటే, ఈ యూత్ కూడా మొత్తం పాడైపోతున్నారండి ఈ వెస్టర్న్ కల్చర్ తోటి. అమ్మాయిలు, అబ్బాయిలు, ఇంట్లో తల్లిదండ్రులు వీళ్ళని ఇంట్లో బయట వెళ్ళనీయకండి, వాళ్ళ మీద మొత్తం నిఘా పెట్టండి, వాళ్ళ ఫోన్ చెక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ వస్తున్నారు, ఏం పోతున్నారు, చాలా తప్పు అలవాట్లు అవుతున్నారండి. క్షమించండి మాట చెప్పినందుకు. ఏంటంటే పిల్లలు తప్పుదారి పోవద్దని చెప్పి నేను మీకు చెప్తున్నానండి. ఇంకోటి, ఈ పబ్ యాజమాన్యం రాత్రి లేట్ అవర్స్ నడిపారు అనుకోండి, ఇచ్చే మీద నడిపించినా ఏం నడిపించినా రాత్రి మీడియా ద్వారా మేము లోపలికి వచ్చి షాపింగ్ మాల్స్ కానీ ఏ మాల్స్ కానీ తప్పు నడుస్తున్నా కానీ మేము వచ్చి అడ్డుకుంటాం, వాళ్ళ మీద చర్య యాక్షన్ తీసుకుంటాం. తర్వాత మీరు ఏం చేస్తే భరించుకుని రెడీ. జై శ్రీరామ్.